YS Jaganmohan Reddy కీలక నిర్ణయం తీసుకున్నాడనే వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం YCP తరపున బలంగా మాట్లాడే మహిళా నేత లేరు. జగన్మోహన్ రెడ్డి చెల్లెమ్మ వైఎస్ షర్మిల ఆయనను వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అటు వైఎస్ విజయమ్మ కూడా జగన్ వద్దకు వచ్చే పరిస్థితి లేదని వార్తలు వస్తున్నాయి. జగన్ వద్దకు వస్తే షర్మిలకు కోపం, షర్మిల దగ్గరికి వెళ్తే కొడుకుకు కోపం అన్నట్టుగా వైఎస్ విజయమ్మ పరిస్థితి నెలకొంది. ఇలాంటి నేపథ్యంలో మరో బలమైన మహిళా నేతను YCP పార్టీ తరపున తయారు చేయాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారట. ఇందులో భాగంగానే తన సతీమణి వైఎస్ భారతిని రంగంలోకి దించేందుకు జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరో నెల రోజుల్లో వైఎస్ భారతి రాజకీయాల్లోకి వచ్చేలా ప్రకటన చేయబోతున్నారట. వైఎస్ భారతిని ప్రత్యక్ష రాజకీయ నాయకురాలుగా పరిచయం చేసి ఆమెతో పార్టీని నడిపించనున్నారట. మహిళా నేత ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం పైన గట్టిగా మాట్లాడవచ్చని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారట. అలాగే వచ్చే అసెంబ్లీ ఎన్నికల సమయం వరకు భారతిని ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఇంట్రడ్యూస్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారట. మరి వైఎస్ భారతితో జగన్మోహన్ రెడ్డి తీసుకునే తదుపరి స్టెప్ ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి.